ఇది ఉండడానికి పప్పు చారిని ఎవడో ఒకటకాడు కానీ చేస్తే గీస్తే ఒకడో ఇద్దరు ఫోన్ టాప్ చేసి ఉండొచ్చు నాకే మీరు కానీ ముగ్గురు ఆడపిల్లని ఎట్లా బతకాలంటే మీరు దేశం కోసం అన్నారా నా కోసం అన్నారా మనిషి బస్సు పెట్టు మంచిగా అంత కుటుంబం కుటుంబం పోయి మంచిగా కూట్లు అల్లికలు అవసరమైతే బ్రేక్ డాన్సులు రికార్డింగ్ ఏమి ఎక్కడో చేరుకుంది మీరు దేశంలో వాళ్ళు చెప్తున్నారు అమ్మాయి ప్రేమ వైఫల్యం వల్ల చనిపోయిందని చెప్తున్నారు మంత్రిగా పనిచేశాను ఇది నాకు నాకు నాలుగో టర్మ్ ఐదు సార్లు ఎలక్షన్లు గెలిచాను ఊరికే రాలేదు మాది మాకు ఏం చేయాలో మీరు నేర్చుకోవాలా నేను ఏ వాయిస్ ఎక్కడ పన్నెండు మంది నెగిటివ్ వచ్చింది ఒక వ్యక్తి పాజిటివ్ వచ్చింది డ్రగ్ అంటారు నాయకుల సరే నాకు అహంకారం వీడికి ఇంకా తగ్గలేదు నేను తగ్గను